విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం నేను సైతం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నాలుగు వందలు వా సోమవారం పూర్తయిన సందర్భంగా అన్నదాన కార్యక్రమంను ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, రోగుల బంధువులకు అన్నదాన కార్యక్రమం నేను సైతం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు బొంగు గౌరీ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రోగుల నుండి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాంబార్కి శరత్ బాబు, టీడీపీ పట్టణ అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు, ఎన్జీఓ రాష్ట్ర ఉపాధ్యక్షులు రౌతు రామ్మూర్తి నాయుడు, కౌన్సిలర్ మరిపి తిరుపతిరావు, ప్రభుత్వ వైద్యులు కృష్ణకుమార్, రాజా, రమేష్, ఆసుపత్రి సూపరింటెండెంట్ గేదెలు శశిభూషణరావు, శ్రీనివాస పారిశ్రామిక శిక్షణ సంస్థ ఇన్స్ట్రక్టర్ శ్రీధర్, సవలపురపు రవి, కర్రోతు శ్రీను, సందీప్, భాను, ప్రసాద్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరి తరపున నీకు భగవంతుడు. Thank you, thank you.
వీడు లేడండి అందులో. వీడు లేడు.